హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉంది కదండీ! ఏదైనా వేడివేడిగా తినాలని ఎవరికి అనిపించదు చెప్పండి? అయితే ఈరోజు ఏదైనా వేడివేడిగా క్రిస్పీగా తినాలనిపించింది. అయితే మా డాడీ వెంటనే వెళ్ళి ఫిష్ తెచ్చేసారండి. సో, fish fry చేసేద్దామా? ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేయండి. ఇప్పుడైతే మ్యారినేషన్ ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా పర్వాలేదు, లాస్ట్లో టేస్ట్ చూసి తక్కువైతే మరలా వేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేం కదండి. తర్వాత పసుపు వేసుకుందాం. తర్వాత తగినంత కారం వేసుకుందామండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత గరం మసాలా వేసుకుందాం. తర్వాత నిమ్మరసం వేసుకుందామండి. చాలామంది కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటారండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మాకు ఇక్కడ అవైలబుల్ లేదు, అందుకనే వేసుకోలేదు. సో కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. సో నేనైతే ఎప్పుడూ రెగ్యులర్గా ఇలానే చేస్తూ ఉంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మ్యారినేషన్ చేసేసుకుందామండి. ఒక 1 అవర్ మ్యారినేషన్ చేసుకుందామండి. సో ఆ మసాలా అంతా ముక్కలకి పట్టుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే మనం మ్యారినేషన్ చేసే ప్రాసెస్ని బట్టే ఉంటుందండి. మనం మంచిగా మ్యారినేషన్ చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సో ఇక్కడైతే 1 అవర్ మ్యారినేషన్ అయిపోయిందండి. సో నేనైతే ఇప్పుడు ఫ్రై చేసేసుకోవడానికి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రండి. సో ఇక్కడైతే కడాయిలో ఆయిల్ వేసేసుకున్నాను. హీట్ ఎక్కిందో లేదో చూద్దాము. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇంకా చేప ముక్కలను అయితే ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా మ్యారినేషన్ అయ్యాయో. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఒక్కొక్కటిగా చేప ముక్కల్ని వేసేసుకుందాము. చూసారా, ఆయిల్ ఎంత బాగా హీట్ ఎక్కితే అంత బాగా పొంగుతాయి ముక్కలు. చూడండి, అలా అయితే చక్కగా వేగుతాయి. ఆయిల్ హీట్ ఎక్కకుండా వేస్తే అస్సలు బాగోదండి. ఫిష్ అనే కాదండి, ఏ ఐటమ్ అయినా సరే, ఏ డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే ఆయిల్ హీట్ ఎక్కాకే మనం వేయాలండి. లేకపోతే అసలు ఉడకవు, టేస్ట్ బాగోవు. సో ఇప్పుడైతే చేప ముక్కల్ని తిరిగేసుకుందామండి.
ఎక్కడ ఇరిగిపోతాయని భయమేసి మెల్లమెల్లగా తిప్పుతున్నానండి నేను. కొంచెం ముక్క అటు ఇటు అయినా కొంచెం విరిగిపోయినా బాధ అనిపిస్తుంది కదండీ! ఎందుకంటే ఎవరైనా పర్ఫెక్ట్‌గా రావాలని అనుకుంటారు కదా! మీకు అలా అనిపిస్తుందా? అలా అనిపిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో. కొంతమందయితే ఫుడ్ కలర్ కూడా వేసుకుంటారండి. ఫుడ్ కలర్స్ అయితే నాకు నచ్చదు. ఎందుకంటే ఫుడ్ కలర్స్ న్యాచురల్ కాదు. అవి తినకూడదంటారు. సో, అందుకని నేను ఫుడ్ కలర్ ఎప్పుడు యూజ్ చేయను. చూసారా ఫుడ్ కలర్ వేయకపోయినా ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో. మీకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా! ఈ చల్ల చల్లని వెదర్‌లో వేడి వేడిగా ఇలా fish fry తింటూ ఉంటే ఎంత బావుంటుందో కదా! ఆ మజానే వేరు. అయితే ఇంకెందుకు ఆలస్యం అండి. మీరు కూడా వెంటనే వెళ్ళి తెచ్చేసుకొని వేడి వేడిగా fish fry చేసేసుకోండి. అలా బయట వర్షం పడుతూ ఉంటే ఇంట్లో వేడివేడిగా ఇలా fish fry చేసుకొని తింటా ఉంటే ఎంత బావుంటుంది కదండీ! ఆ ఫీలింగే వేరు కదా! సో, ఇక్కడైతే ఫిషెస్ చక్కగా ఫ్రై అయిపోయాయండి. నేను తీసేసుకుంటున్నాను. ఏంటి ఆల్రెడీ బౌల్‌లో ఉన్నాయని చూస్తున్నారా? అంటే ఫస్ట్ వాయి తీసేటప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయానండి. అందుకనే ఆల్రెడీ బౌల్‌లో ఉన్నాయి. ఇది సెకండ్ వాయి అనమాట. ఎంత బాగున్నాయి కదా! మీకు నోరు ఊరుతుందా చూస్తుంటే? అయితే వెంటనే వెళ్ళి తెచ్చేసుకొని చేసేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు? వెళ్ళండి వెళ్ళండి. మీకు కావాలంటే చెప్పండి, కమెంట్ చేయండి, వెంటనే మీకు పంపించేస్తాను. ఓకేనా? ఇవాళకి ఇది వీడియో అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.